ఒకప్పుడు భారతీయ అడవి మధ్యలో బఘీరా అనే దయగల నల్ల చిరుతపులి ఒక బుట్టలో ఒక చిన్న పిల్లవాడిని కనుగొంది. ఆ బాలుడికి తల్లిదండ్రులు లేరు కాబట్టి బఘీరా అతన్ని తోడేళ్ల గుంపు వద్దకు తీసుకెళ్ళింది. వారు అతన్ని తమలో ఒకడిగా పెంచారు. వారు అతనికి మోగ్లీ అని పేరు పెట్టారు. మోగ్లీ అడవిలో పరిగెడుతూ, తీగల నుండి ఊగుతూ, జంతువుల పద్ధతులను నేర్చుకుంటూ పెరిగాడు. అతని ప్రాణ స్నేహితులు బాలు, సరదాగా ప్రేమించే ఎలుగుబంటి మరియు బఘీరా అతన్ని ఎల్లప్పుడూ సంరక్షకుడిలా చూసుకునేవారు. కాని అడవిలోని అన్ని జంతువులు దయగలవి కావు. శేర్ ఖాన్ అనే భయంకరమైన పులికి మనుషులు ఇష్టం లేదు. మోగ్లీని అడవి నుండి వెళ్ళగొట్టాలని అతను కోరుకున్నాడు. మోగ్లీ సురక్షితంగా ఉండే మానవ గ్రామానికి తిరిగి రావాలని బఘీరా మోగ్లీని హెచ్చరించాడు. కాని మోగ్లీ తన అడవి ఇంటిని వదిలి వెళ్లడానికి ఇష్టపడలేదు. ఒకరోజు మోగ్లీని కోతులు బంధించి వారి వెర్రి రాజు కింగ్ లూయి వద్దకు తీసుకెళ్లాడు. అతను మోగ్లీ నుండి అగ్ని రహస్యాన్ని తెలుసుకోవాలనుకున్నాడు. బాలు మరియు బఘీరా సమయానికి రక్షించడానికి వచ్చారు. చివరి యుద్ధంలో మోగ్లీ షేర్ ఖాన్ను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. తన ధైర్యాన్ని మరియు మండుతున్న మంటను ఉపయోగించి అతను పులిని భయపెట్టి అడవిని కాపాడాడు. అడవి తన నివాసం అయినప్పటికీ మోగ్లీ చివరకు తాను తన సొంత ప్రజలకు చెందినవాడని అర్థం చేసుకున్నాడు. అతను తన స్నేహితులకు వీడ్కోలు చెప్పి మానవ గ్రామానికి నడిచాడు. కాని అతను ఎల్లప్పుడూ తన హృదయంలో అడవిని గుర్తుంచుకుంటాడు.